ఆంజనేయ మహాబాహో హరిరాజ హరిప్రియా త్వం మాం నిరీక్ష శీఘ్రం మే సత్కార్యం సఫలం కురు. మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశన శత్రూన్ సంహర మాం రక్ష శ్రియందభయమే ప్రభో. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, శుక్లపక్షం, మంగళవారం. సూర్యోదయం ఆరు గంటల పన్నెండు నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాలకు. తిథి ఏకాదశి మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేడు నిమిషాల వరకు. నక్షత్రం ఆశ్లేష ఉదయం తొమ్మిది గంటల రెండు నిమిషాల వరకు. varjam రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. మరల రాత్రి పదకొండు గంటల ఎనిమిది నిమిషాల నుంచి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల రెండు నిమిషాల వరకు. మరల తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషాలకు ప్రారంభం. rahukalam మంగళవారం కాబట్టి మధ్యాహ్నం మూడు నుంచి నాలుగున్నర వరకు. నేటి విశేషం ఏకాదశి, కామదైకాదశి అన్నారు దీన్ని. అంటే మనకు ఏవైతే మనసులో సంకల్పాలు మిగిలిపోతాయో వాటినన్నిటినీ పూరించుకోవటానికి ఇది ఉపకరిస్తుంది. కోరికలను పూర్తి చేసుకోవడం అంటే అర్థం కొత్త కొత్త కోరికలు కోరుతూ ఉండడం అని కాదు. పాత కోరికలు, మిగిలిపోయినటువంటి కోరికలు, గత జన్మలో మిగిలిపోయినటువంటి కోరికలు కూడా పూరించుకున్నట్లయితే, నెరవేర్చేసుకున్నట్లయితే ఏమవుతుంది అంటే మోక్షానికి ఆటంకాలు తొలగిపోతాయి. అందుకని ఈ ఏకాదశి నాడు కనుక ఉపవాసం ఉన్నట్లయితే గతంలో ఉండేటువంటి ఏ మిగిలిపోయిన కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా బయట కానీ లోపల కానీ, అంటే కలలో కానీ బాహ్యంలో కానీ అవి పూరించబడతాయి, అంటే నెరవేరిపోతాయి అన్నమాట. కలలో నెరవేరితే ఏమిటండి అంటే కలలో నెరవేరినప్పటికీ కూడా ఆ సంకల్పం పూరించబడినట్లు అయిపోతుంది, మోక్షానికి ఆటంకంగా మిగలకుండా ఉండిపోతుంది. అందుకని ఈ కామదైకాదశి వ్రతాన్ని చేసిన దాని వలన మన యొక్క సంకల్పాలన్నీ కూడా పరిపూర్ణములై మోక్షానికి వ్యక్తి సన్నద్ధుడయ్యేటువంటి అవకాశం లభిస్తుంది. అదేవిధంగా కృష్ణ డోలోత్సవం, లక్ష్మీనారాయణ డోలోత్సవం కూడా చేస్తూ ఉంటారు. దీనివలన ప్రతిరోజు కూడా ఎవరైతే ఉయ్యాలలో భగవంతుణ్ణి ఉంచి ఊపడం అనేటువంటి సేవ చేస్తూ ఉంటారో వారికి మోక్షం సిద్ధిస్తుంది అని చెప్పి శాస్త్రం చెబుతోంది. ఆ కారణంగా ఈ కృష్ణ డోలోత్సవం, లక్ష్మీనారాయణ డోలోత్సవం అనేటువంటి పర్వదినాల్లోనైనా ఆ కృష్ణుణ్ణి, ఆ లక్ష్మీనారాయణుని ఉయ్యాలలో ఉంచి ఊచటం ద్వారా వ్యక్తికి ఆనందం సిద్ధిస్తుంది, మోక్షం సిద్ధిస్తుంది. నేటి ఆణిముత్యం. మనిషిని భయం అనారోగ్యం కన్నా ఎక్కువగా బాధిస్తుంది.